చలి ఇప్పట్లో తగ్గేలా లేదు. విశాఖపట్నమే కాదు, మొత్తం ఆంధ్ర మొత్తం కూడా ఇదే పరిస్థితి ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇదే పరిస్థితి ఉంటుందని దాదాపు వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు చేస్తుంది. ముఖ్యంగా దీనికి కారణం బంగాళాఖాతంలో ఈ మధ్యకాలంలో ఏర్పడిన అల్పపీడనం. ఇది వాయుగుండంగా మారింది. ఇది పూర్తిగా ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తర్వాత వాయుగుండంగా మారి ఇప్పుడు తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం కూడా కనిపిస్తుందని చెప్పి వాతావరణ శాఖ సూచిస్తుంది. ముఖ్యంగా విశాఖపట్నం తుఫాన్ హెచ్చరిక కేంద్రం సమాచారం ప్రకారం చూస్తే ఇప్పటికే నిజాంపట్నం, విశాఖపట్నం పోర్టుల్లో 1 నంబర్ హెచ్చరికలు జారీ చేశారు. ఆ 1 నంబర్ హెచ్చరికలు జారీ చేసిన తర్వాత చాలా ప్రాంతాల్లో అంటే ఎక్కువగా ప్రభావం వానలు అయితే కనుక ఎక్కువగా Rayalaseema ప్రాంతానికే ఉంటాయని వాతావరణ శాఖ సూచిస్తోంది. అలాగే ఇటు తెలంగాణ రాష్ట్రానికి, ఇటు ఆంధ్రాకు చలి ఎక్కువగా తీవ్రత ఉంటుందని చెప్తున్నారు. పొగమంచు ఎక్కువగా ఉంటుందని అంటున్నారు. ఎందుకంటే సంక్రాంతి ముందు మాత్రమే ఎక్కువగా వర్షాలు వచ్చే అవకాశం ఉంది. అంటే 10, 11, 12 తేదీల్లో ఎక్కువగా వర్షాలు వచ్చే అవకాశం ఉంది Rayalaseema కు అని చెప్తున్నారు. Rayalaseema తో పాటు అటు కోస్తా ప్రాంతాల్లో అంటే దక్షిణ కోస్తా ప్రాంతాలైన నెల్లూరు, అటుపక్క ప్రకాశం జిల్లాలు ఇవన్నీ కూడా దాదాపుగా ఎక్కువగా ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉంది వర్షాలతో. కాబట్టి రైతులందరూ అలర్ట్గా ఉండాలని చెప్పి వాతావరణ శాఖ ఇప్పటికే సూచిస్తోంది. అలాగే ఇటు తెలంగాణ చూసుకుంటే కనుక ఏజెన్సీ ప్రాంతాల్లో ఆదిలాబాద్, అటు అటవీ ప్రాంతాలు కావచ్చు, వాటిల్లో ఎక్కువగా చలి ఎక్కువగా ఉండే అవకాశం కనిపిస్తుందని వాతావరణ శాఖ చెప్తుంది. ఈ అల్పపీడనం కారణంగానే ఎక్కువగా చలి ఇంకా పెరిగే అవకాశం ఉంది. అంటే గాలులు ఇప్పటికే దాదాపుగా 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో కోస్తా తీరం అంతా కూడా వ్యాపిస్తున్నాయి. దీంతో ఇవన్నీ కూడా వాతావరణ పరిస్థితులన్నింటినీ కూడా అధ్యయనం చేసిన వాతావరణ శాఖ ఈ 2 రోజులు మాత్రం చలి ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు. నిన్న దాదాపుగా చలి ఎక్కువ ఉంది. దాదాపు గురువారం అంతా కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా చలిగాలు ఎక్కువగా వీచాయి. అలాగే ఇవాళ కూడా అదే పరిస్థితి ఉంటుంది. శుక్రవారం, శనివారం కూడా ఇదే పరిస్థితి ఉంటుంది. మధ్యాహ్నం కాస్త ఎండ ఉన్నప్పటికీ కూడా సాయంత్రం అయ్యేసరికి మళ్ళీ పొగమంచు ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ సూచిస్తుంది. ఏదేమైనప్పటికీ ఈ 3 రోజుల పాటు వర్షాలు అంటే 10, 11, 12 మాత్రం వర్షాలు అయితే కనుక Rayalaseema ప్రాంతానికి ఎక్కువగా ఉంటాయి. Rayalaseema ప్రాంతంతో పాటు నెల్లూరు, అలాగే ప్రకాశం, దాని అడ్జసెంట్ పక్కనే ఉన్న జిల్లాలు ఏవైతే ఉంటాయో కోస్తా జిల్లాలు వాటికి ఉంటాయి. సో ఆ ఇంపాక్ట్ పూర్తిగా అయ్యేంత వరకు అంటే 12వ తేదీ వరకు కూడా రైతులు అలర్ట్గా ఉండాలని చెప్పి వాతావరణ శాఖ సూచిస్తుంది. ఎందుకంటే ధాన్యం బయటే ఉంటుంది కాబట్టి రక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్తోంది. ఏదేమైనా 3 రోజులు మాత్రం అలర్ట్గా ఉండాలని చెప్పి వాతావరణ శాఖ సూచిస్తుంది.